సైడ్ ఉండాలా, సైడ్ ఉండాలా.
చాలు చాలు ఇంకా.
का मामला नसीब फरमा, पूरे गांव के अंदर खैर और बरकत का मामला नसीब फरमा। ए अल्लाह कराने वालों की जान माल की हिफाजत फरमा। ए अल्लाह शैतानी शऊर से हिफाजत फरमा। ए अल्लाह जादू से हिफाजत फरमा। ए अल्लाह इनके इरादों को, मुरादों को, जायज़ तमन्नाओं को पूरा फरमा। ए अल्लाह नूरी के जो भी इरादा किए अल्लाह उस इरादे को पूरा फरमा। ए अल्लाह इनके जान की, माल की, इज्जत की, आबरू की हिफाजत फरमा। ए अल्लाह इनके नस्लों को नमाजी बना। ए अल्लाह परहेजगार बना, पाबंद शरीयत बना। ए अल्लाह हमारे यहाँ जो भी हजरात आए हैं इन तमाम के दिलों में हज़रत गौस आज़म की जितनी मोहब्बत है अल्लाह उसी तरह इस्लाम की भी मोहब्बत अता फरमा। सुकून, चैन, अमन नसीब फरमा, प्यार और प्यार मोहब्बत अता फरमा। अल्लाह हमारी दुआओं का अपने नबी हज़रत मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के नाले के सदक़े में कबूल फरमा। इन अल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि वसल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना नबीना करीमना मौलाना मुहम्मद बारिक वसल्लम। सलातु वस्सलामु अलैका या सय्यदी या रसूलल्लाह। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून, सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाह।
అందరికీ నమస్కారము. ఈరోజు ఇరవై ఐదో వార్డులోని మట్టి మసీద్ వీధిలో దస్తగిరి స్వామి గ్యార్మీ పండుగ ఉత్సవం సందర్భంగా మా కుటుంబ సభ్యులంతా మేము పేదలకు అన్నదానం చేయాలని సంకల్పించి ఈరోజు మా నాయకులు నంద్యాల రాఘవరెడ్డి గారు, ఎం రామచంద్రారెడ్డి అన్న గారు వాళ్ళను ఆహ్వానించినాము. వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి చేసి చేశారు. వాళ్లకు మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వార్డులో మాకు ప్రజలు గత పదైదేండ్లుగా వరుసగా మేము ప్రజాసేవలో ఉండి పదైదేండ్ల నుంచి రెండు వేల ఐదులో మా మిస్సెస్ వచ్చేసి కోఆప్షన్ మెంబరు, రెండు వేల పద్నాలుగులో వచ్చేసి కౌన్సిలరు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మా మరదలు వచ్చేసి ఏకగ్రీవంగా కౌన్సిలర్గా గెలిచింది. కాబట్టి మేము ఈ పొలిటికల్లో ఉన్నంత వరకు ప్రజాసేవ చేస్తూనే మా కుటుంబం ఉంటుంది. మాకు ఆదరించిన ఇరవై ఐదో వార్డు ప్రజలకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. భవిష్యత్తులో కూడా వాళ్ళకు ఏ సేవకైనా చేసేందుకు ముందుకుంటాము. రెండు వేల పంతొమ్మిదిలో కరోనా సమయంలో కూడా మేము మా ఏరియా ప్రజలకు సేవ చేసే అవకాశం భాగ్యం కలిగింది. మేము ఇంటింటికి తిరిగి సేవ చేశాము. భవిష్యత్తులో కూడా మా ప్రజలను మేము బతుకున్నంత వరకు సర్వీస్ చేస్తూనే ఉంటాము. ఈ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటాను నేను. ఇరవై ఇరవై ఐదో వార్డు కుటుంబ సభ్యులు. దర్గాను వచ్చేసి శిథిలావస్థలో ఉండింది. మా కుటుంబ సభ్యులు వార్డు ప్రజల కోరిక మేరకు దాదాపు మూడున్నర నాలుగు లక్షలు ఖర్చు పెట్టి మట్టి మసీదు వీధిలోని మహబూబ్ సుహానీ దస్తగిరి సాహెబ్ దర్గాను మేమే సొంత ఖర్చులతో నిర్మించడం జరిగింది.
నమస్కారాలు. ఈరోజు నూరు నూరి వాళ్ళ సోదరులు దర్గా మసీద్ దర్గా మసీద్ ఉత్సవం సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమాన్ని రావాల్సిందిగా కోరడము, మేము రావడము, ఇవన్నీ మంచి శుభపరిణామాలు. తర్వాత మానవునికి ఇవన్నీ కూడా భక్తి మార్గంలో నడిచేదానికి ఈ మసీదులు, దర్గాలు, దేవాలయాలు, చర్చిలు ఇవన్నీ కూడా ఒక మంచి మార్గంలో నడవడిక నడిచేదానికోసమే ఇవన్నీ మన భగవంతుని పేరు మీద మనం మనం పెట్టుకొని మనం వాటిని దృష్టిలో పెట్టుకొని ఆరాధ్య ఆరాధ్యం చేసుకుంటూ మనము మంచి మార్గంలో నడుచుకోవాలని చెప్పి మన పెద్దలు ఇవన్నీ ఒక నిర్ణయం చేసినారు. దాని ప్రకారం మనం కూడా రాబోయే తరాలు కానీ మనం కానీ ఈ యొక్క మసీదులు, దేవాలయాలు, చర్చీలు ఇవన్నీ కూడా మనం భక్తి భావంతో వాటిని పూజిస్తూ మంచి కార్యక్రమాలు జరుపుకుంటూ మంచి ప్రవర్తనతో నడుచుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు.